నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రముఖ singer kalpana ఆత్మహత్యాయత్నం చేసుకుందనే అంశం తీవ్ర కలకలం రేపుతోంది. మరోవైపు తన కూతురు మాత్రం ఎటువంటి సమస్యలు లేవు, ఆత్మహత్య కాదు ఇది అంటూ కూడా ఆమె కొట్టిపారేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఎందుకు ఆమె అతిగా నిద్ర మాత్రలు మింగాల్సి వచ్చింది? ఏ అంశాలు ఆమెను డిస్టర్బ్ చేసినాయి? నిజంగా గతంలో కూడా ఒకసారి kalpana చేసినటువంటి ఇంటర్వ్యూలో ఆత్మహత్య చేసుకోవాలని అనిపించిందని, సూసైడల్ టెండెన్సీ గురించి ఆమె మాట్లాడినటువంటి తీరు చూస్తుంటే నిజంగానే ఇప్పుడు జరిగింది సూసైడ్ చేసుకున్నటువంటి ఘటన, అంటే సూసైడ్కి ప్రయత్నించారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రముఖ సింగర్ చేసినటువంటి వ్యవహారం, మరోవైపు తాజాగా ఆమె ఎపిసోడ్లో ఈ ఘటనకు దారి తీయాల్సినటువంటి పరిస్థితులు ఏం కారణం అయి ఉంటుంది మాట్లాడదాం. మనతో పాటు film critic Dasari Vignan join అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే. ఏంటి సార్, ప్రముఖ సింగర్గా ఉన్నటువంటి kalpana తాజాగా ఒక షాకింగ్ ఎపిసోడ్ లాగా మనకు కళ్ళ ముందు కనపడుతుంది. అంటే ఒక బిగ్ బాస్ సెలబ్రిటీగా ఉన్నటువంటి ఆమె, మంచి అవకాశాలు ఉన్నటువంటి ఆమె కుటుంబ సమస్యలతోటి బయటకు చెప్పుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేయటం అంటే ఇవాళ ఈ మధ్యకాలంలో సూసైడ్స్, మర్డర్స్ పెరిగినాయని మొన్నే మాట్లాడుకున్నాం. దానికి రిలేటెడ్ గానే ఇవాళ ఈ ఘటన తెర మీదకి రావడం ఎట్లా చూడాలి? ఎందుకు ఆమె ఆ విధంగా అతిగా నిద్ర మాత్రలు మింగాల్సినటువంటి పరిస్థితి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పటి వరకు అన్ని మీడియా కవర్ చేసినటువంటి వార్త ఏదైతే ఉందో it's a fake. అది ఆత్మహత్య కాదు.
ఎస్, ఆమె వాళ్ళ కూతురు కోర్టు క్లెయిమ్ చేస్తుంది.
అది ఆత్మహత్య కాదు. వాళ్ళ కూతురు క్లెయిమ్ చేసింది వేరు, తను పోలీసులకు కూడా చెప్పింది, నాకు నా కూతురు ఘర్షణ జరిగింది, నేను ఓవర్ డోస్ నిద్ర మాత్రలు మింగాను అని. దీన్ని కూడా దీన్ని ఆత్మహత్యగా రాస్తున్నారు, తనే చెప్పింది, తనే ఒప్పుకుంది అని. అది ఆత్మహత్య కాదు. అది ఎలాంటి సిట్యువేషన్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్, తను కూతురికి ఫోన్ చేసింది. ఆ ఫోన్ కాల్ ఏ పర్టికులర్ టైంలో ఎండ్ అవ్వాలి. నా ఉద్దేశం ప్రకారంగా నేను 10 నిమిషాలే మాట్లాడాలి ఈ కాల్. ఎందుకు అంటే తర్వాత నేను నిద్ర మాత్ర వేసుకొని పడుకోవాలి. Because నేను ఒక టైంకి లేవాలి. ఆ టైంకి లేచి ఆల్రెడీ PhD prepare అవుతుంది, LLB prepare అవుతుంది, అవి చదువుకోవాలి. ఆ తర్వాత నా regular routine day life start అవుతుంది. ఈవిడ ప్లాన్ అది, పర్ఫెక్ట్ షెడ్యూల్. ఆ షెడ్యూల్ ప్రకారంగానే నిద్ర మాత్ర వేసుకుంది, పడుకునే ముందు కూతురికి కాల్ చేసింది క్యాజువల్గా. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో మాట మంతి ఏంటి, రావచ్చు కదమ్మా, ఇక్కడే ఉండొచ్చు కదా, నువ్వు తను కేరళలో ఉంటుంది, ఇక్కడే ఉండొచ్చు కదా. లేదు లేదు నేను రాను, నాకు కంఫర్ట్గా ఉండదు, ఎందుకంటే మొదటి భర్త కూతురు తను, నాకు అక్కడ కంఫర్ట్ ఉండదు, మీరేదో బాగున్నారు కదా ఉండండి, హ్యాపీగా ఉండండి, నేనైతే హైదరాబాద్కు రాను, నాకు ఇక్కడ వాతావరణమే నచ్చింది, I'm free here. లేదు లేదు నువ్వు ఖచ్చితంగా రావాలి, నేను నిన్ను మిస్ అవుతున్నాను, నువ్వు ఒకదానివే అక్కడ ఉంటే నా ప్రాణం అంతా నీ మీదే ఉంది, నువ్వు కూడా ఇక్కడికి వచ్చేసి నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. నో నేను రాను. ఏంటి మరి ఇంత కఠినంగా ఉన్నావు అంటే ఏంటి, మనం చచ్చినా కూడా చూడ్డానికి రావు, నువ్వు చచ్చినా నేను రాను. ఇప్పుడు క్యాజువల్గా అందరి ఇళ్లలో ఉండే మాటలే ఇవి. ఆవేశంలో తల్లులు, కూతుర్లు, తండ్రులు అందరూ మాట్లాడుకుంటారు. అలాని తల్లిని చంపాలన్న ఉద్దేశం ఆవిడకి ఉండదు, కూతురు నన్ను ఏదో అన్న ఫీలింగ్ ఈవిడికే ఉండదు. ఆ మాట్లాడే టైంలో ఘర్షణ పడతారు చూసావా, అప్పుడు ఏంటంటే మైండ్ ఫ్రస్ట్రేట్ అయిపోతుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు కూరగాయలు కోస్తున్నావు అనుకో, వేలు కోసుకుంటావు టప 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 అని. టీవీ చూస్తున్నావు అనుకో, రిమోట్ ఇసిరేస్తావు, ఇంకేమైనా చేస్తే ఇంకేదో చేస్తావు. ఆ టైంలో తను ఆ ఫ్రస్ట్రేషన్లో ఇక నిద్ర లేసినప్పుడు మింగేసి కొంచెం రెగ్యులర్గా వేసుకునే మాత్రలు ఏదో ఒక మోతాదు పెరిగింది అంతే. అంతేగాని నా కూతురు ఇలా అనిందా నేను అర్జెంటుగా చచ్చిపోవాలని చెప్పేసి కోసుకోవాలా ఫ్యాన్కి చున్నీ,
కానీ ఇక్కడ ఒక్క మోతాదు పెరగటం కూడా ఒక రీజనే కదా, అది కూడా ఫ్రస్ట్రేటెడ్ మోడే కదా.
అదే అంటున్నా, అది ఫ్రస్ట్రేషన్ మోడే కానీ సూయిసైడల్ టెండెన్సీ కాదు. చావాలనుకొని వేసుకోవాలి
సరే, చావాలనుకుని వేసుకోవాలా, సూసైడ్ అటెంప్ట్ కాదు, సూసైడ్ టెండెన్సీ లేదు. కానీ ఎవరిని బెదిరించడానికి ఈ తరహా అతిగా స్లీపింగ్ పిల్స్ తీసుకో
లేదు, బెదిరింపు కూడా కాదు, అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఆ సిచ్యువేషన్ మీరు సైకలాజికల్గా అర్థం చేసుకుంటే బెటర్. నీళ్ళు పోస్తున్నా పోస్తున్నా ఇట్లా పోసేస్తారు, ఓ మోతాదు ఎక్కువ. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి, టొమాటో వేయాలి, కూర వండుతున్నాం, అని మొత్తం తీసి అందులో వేసేస్తావు, ఉప్పు ఎక్కువ పడవచ్చు, కారం ఎక్కువ పడవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్లో నోట్లోకి ఒక పిల్లి ఎక్కువ వెళ్ళింది. సైకలాజికల్గా అర్థం చేసుకోండి
అంటే చికాకు జరిగి.
అంతే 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 అంతే. కానీ నా కూతురు ఇలా అనిందా నేను చావాలి అనేది సిచ్యువేషన్ కాదు. ఆ చికాకులో ఏం చేసినా సరే మోతాదు.
కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కథనాలు తెర మీదకి వస్తున్నాయి. వాళ్ళ కూతురు కూడా స్వయంగా సూసైడ్ కాదు, దయచేసి మీరు ఎవరు ఆ తరహా ప్రచారం చెయ్యొద్దు అని వేడుకుంది. అయినా కూడా ఇంకా సూసైడ్ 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 అనే వార్తలే ప్రముఖంగా ఇవాళ అన్ని సోషల్ మీడియా వేదికల ద్వారా లేదంటే అన్ని వెబ్సైట్స్లో కానీ కనిపిస్తున్నట్టు. ఎందుకంటే కాదు అని చెప్పినప్పుడు కూడా దాని మీద ఒక బండ మార్క్ లాగా రుద్దాలని ఎందుకు ప్రయత్నం జరుగుతుంది?
కూతురు కాదని చెప్పింది కానీ తల్లి అవునని చెప్పింది, ప్రాబ్లం అది. కానీ తల్లి చెప్పింది కూడా వీళ్ళకి సరిగ్గా అర్థం కాల. అవునండి, రాత్రి నా కూతురికి నాకు ఘర్షణ జరిగింది, అందులో డోస్ ఎక్కువైంది అంతే.
ఇప్పుడు ఈ వ్యవహారం పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
ఎగ్జాక్ట్లీ
కానీ పోలీసుల వైపు నుంచి ఎందుకు ఇది సూసైడ్ కాదు అని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఆవిడే చెప్పిన వాంగ్మూలం ఉంది కాబట్టి. నేనే ఎక్కువ డోస్ తీసుకున్నాను అంటే దాని అర్థం ఏంటి? నువ్వు చికాకులో తీసుకున్నావా లేకపోతే చావాలని తీసుకున్నావా అనే దానికి క్లారిటీ లేదు. మళ్ళీ అది తర్వాత విచారణలో తెలుస్తుంది. ప్రజెంట్ వాళ్ళు రికార్డెడ్ ఎవిడెన్స్ మాత్రం అవును నేనే చేశాను అనేది రికార్డెడ్ ఎవిడెన్స్. ఎందుకు, ఏమిటి, ఎలా అనేది తర్వాత
సో అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ సూసైడ్ కిందకే వస్తుందా?
వీళ్ళ ప్రకారంగా అది డైలమా.
అంటే అటెంప్ట్ కిందకే వస్తుంది కదా.
ఖచ్చితంగా అలాగే వస్తుంది చట్టం న్యాయం ప్రకారంగా.
అలా వస్తుంది, కానీ తన ఉద్దేశం అది కాదు. అది నేను చెప్పే ప్రయత్నం. తన ఉద్దేశం అది కాదు. నువ్వు ఆ టైంలో కూర వండినా ఉప్పు ఎక్కువ పడుద్ది, జ్యూస్ చేసినా షుగర్ ఎక్కువ పడుద్ది, టీ తాగినా ఇంక కాఫీ పొడో టీ పొడో ఎక్కువ పడుద్ది, నోట్లో మాత్రలు వేసుకున్నా ఒక డోసు ఎక్కువ.
ఇప్పుడు ఇది ఆమె సెల్ఫ్గా చేసి, కొంతమంది టీవీలు పగలు కొట్టే వాళ్ళు ఉంటారు, ఫోన్లు పగలు కొట్టే వాళ్ళు ఉంటారు, ఫ్రస్ట్రేషన్ మోడ్. సో కోపం వచ్చి ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు ఏదైనా జరగవచ్చు.
ఆఫ్ కోర్స్ ఎస్.
ఆ క్షణికావేశంలో జరిగేదే కదా క్రైమ్ జరుగుతుంది.
మళ్ళీ ఆ క్షణికావేశం వేరు, ఆ టైంలో జరిగే క్రైమ్ కూడా వేరే. బట్ తనకి ఇక్కడ డోస్ ఎక్కువ తీసుకోవడం తన కాన్షియస్లో జరగల, బట్ తన intention was not a suicide.
Okay,
Intention suicide కాదు, అన్ఎక్స్పెక్టెడ్ పిల్లి వెళ్ళింది. ఆ తర్వాత కూడా తను రియలైజ్ అయ్యి వాళ్ళ హస్బెండ్ కాల్ చేసి, చిన్నదాంతో గొడవ పడ్డాను, అదేదో మాట నింది, అదేదో నేను ఆవేశంలో రోజు వేసుకునే మాటలు రెండు ఎక్కువ వెళ్ళాయి లోపలికి, నాకు కొంచెం నిద్ర వస్తుంది అని తను చెబితే, తను చెన్నైలో ఉన్న ఆయన చుట్టుపక్కల వాళ్ళకి ఇరుగు పొరుగు ఫోన్లు చేసి ప్రయత్నం చేసి వాళ్ళకి ఇట్లా నిద్ర మాత్రలు మింగిందంట కొంచెం చూసుకోండి అని చెప్తే, వీళ్ళు భయపడి అమ్మో కల్పన గారు నిద్ర మాత్రలు మింగేశారంట అని పోలీస్ కంప్లైంట్ ఇస్తే, పోలీస్ వాళ్ళు అలా రికార్డెడ్గా వచ్చి తలుపు బద్దలు కొట్టి మేడం మేడం అని లేపితే ఆవిడ కొంచెం కదులుతూ ఉంటే తీసుకొచ్చారు.
అవును.
తర్వాత ఆవిడ కొంచెం కాన్షియస్లోకి వచ్చాక ఏం జరిగింది మేడం అంటే, అవునమ్మా రాత్రి ఇలా గొడవ జరిగితే నేనే నిద్ర మాత్రలు మింగాను. నిద్ర మాత్రలు మింగాను అనేది not a suicidal attempt, చికాకులో కూడా జరిగింది. అక్కడ అది నిద్ర మాత్రలని మీరు ఇంకోలా చూడొద్దు, it's a prescribed medicine with by a certified doctor. తనకు ఒక ప్రాబ్లం ఉంది,
ఇప్పుడు ప్రిస్క్రైబ్డ్ డాక్టర్ని ఒక ప్రిస్క్రైబ్డ్ అయినప్పటికీ ఆయన ప్రిస్క్రైబ్ చేసింది ఒకటి, దీన్ని వేసుకుంది ఒకటి కదా.
అదే సమ్ టైమ్స్ అవుతాయి. ఇప్పుడు నేను మాత్ర వేసుకున్నా, ఫోన్ మాట్లాడ వేసుకున్నానా లేదా,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు థైరాయిడ్ కోసం 125 mg ఇచ్చారనుకోండి డాక్టర్, నేను 125 125 రెండు మాత్రలు మిగితే 150 అయితే it will affect our body కదా, 100% అది వేరే ఆర్గాన్స్ మీద ఇంపాక్ట్ పడవచ్చు, ఏదైనా జరగవచ్చు.
అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఎస్.
మెడికల్ రియాక్షన్ ఏం జరుగుతుంది మనకు తెలియదు కదా.
సో అది సైకలాజికల్గా జరిగిన ప్రమాదవశాత్తు, యాక్సిడెంటల్, సైకలాజికల్ యాక్సిడెంటే తప్ప that's not a intentional suicide.
Thank you Vignan గారు. సో ఇది ఖచ్చితంగా singer kalpana వ్యవహారంలో జరిగిందైతే ఇదే. ఈమె ఖచ్చితంగా సూసైడల్ అటెంప్ట్ చేయలేదు, ఆ టెండెన్సీ కూడా ఆమెకు లేదు, కేవలం ఫ్రస్ట్రేషన్ మోడ్లో జరిగినటువంటి వ్యవహారంగానే చూడాలి అనేది విజ్ఞాన్ చెప్తున్నారు. సో మీరు కూడా ఇంతగా సూసైడల్ అటెంప్ట్ చేశారు కల్పన అని జరుగుతున్నటువంటి ప్రచారానికి మీరు ఏ విధంగా చూస్తారు? నిజంగానే ఏం జరిగిందో మీకు తెలిసినటువంటి అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.